ఈయన నిన్న మన ఆయన కొత్త తప్పించగాడు ఆయన పేరు నాకు ఇదే ఇది ఆయన సదుసంగ సంగతి తెలవరు అడుక్కొచ్చుకున్న పేరు మొదట్లో అదే ఆయన పేరు తర్వాత తారక రామారావు ఏదో సరే దిక్కుమాలలో ఇవ్వనని అడుక్కొని ఏదైనా పెట్టుకొని నిన్నవరు అని ట్విట్టర్లా రేవంత్ రెడ్డి మీ ప్రభుత్వాన్ని విమర్శిస్తుడు మీ ప్రభుత్వాన్ని విమర్శించే రేవంత్ రెడ్డి మీద మీ అభిప్రాయం ఏంటని ఊహిస్తా అన్నాడు అంటే ఎవరయ్యా రేవంత్ రెడ్డి అని మంచిగా నన్ను గుర్తుపెట్టకపోతే పర్వాలేదు కానీ ఎవరో ఎవరు అంట అయ్యో ఎవరు వస్తే ఏం అంకులు బాగున్నావు అనిపించింది అంట అండ్ కన్నకావరం వచ్చినాక అయ్యకు అంకులకు తేరది ఇవ్వకుండా పోయింది ఇవాళ నన్ను కొత్తపోతే సరే పర్వాలేదు ఎందుకంటే అడుక్కున్న రోజులు మర్చిపోయినావు ఎమర్జెన్సిన రోజులు మర్చిపోయినావు నేను పెట్టుబడి పెట్టింది నువ్వు నీ అయ్యా మర్చిపోతే పర్వాలేదు నాకే అర్థం లేదు కానీ తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్న శ్రీకాంత్ చార్జ్ కూడా బొమ్మ రెండో బొమ్మేటిందని అడిగే కాలు కొనేది ఇవాళ రామ్ గురించి ఏం మాట్లాడిండో మీరే చూసి నేను చెప్పాల్సిన పని లేదు మాటలు వేసిన అంటే ఉస్కో అంటే డిస్కో అన్నదంట ఇవాళ కేటీఆర్ వరుస అట్లుంది ఇవాళ నన్నైనా ఎవరైనా అడుగుతూ శ్రీకాంత్ గారిని అడుగుతూ కానిస్టేబుల్ కిస్తే అడుగుతూ సోదరి మరి కవితా నాయకుని అడుగుతూ ఈశాన్ రెడ్డిని అడుగుతావు వేణుగోపాల్ రెడ్డిని అడుతావు ఎవరైనా వీళ్ళంతా వీళ్ళ పేర్లు వినిపిస్తున్నాయని ఒరే సన్నాసి నువ్వు అమెరికాలో బాత్రూమ్లు అడిగేటప్పుడు వీళ్ళందరూ తెలంగాణ కోసం చనిపోయిన అమరవీరు నువ్వు రెండు వేల ఏడు వరకు అమెరికా గడిచినప్పుడు నీ అయ్యయ్యకు నీ పార్టీకి అన్నిటి కూడా ఊడిగా చేసిన మేము అందరము అప్పుడే అంత తొందరగా మర్చిపోతే ఎట్లా అంత కండ కావరం అంత అధికారం మదం పనికిరాదు నీ అధికారం మదం నీ కండ కావరం నువ్వు ఆ సినిమాలో దగ్గర చూపించుకోవాలి మా దగ్గర కాదు తెలంగాణ బిడ్డల దగ్గర కాదు ఎవరైనా ఆంధ్ర వాళ్ళు కలిసినప్పుడు వాళ్ళ ముందే నువ్వు పూజలు కొట్టు నడుస్తుంది నీ చరిత్ర ఎంతదో నువ్వేందో నువ్వు గొప్పలు చెప్పుకుంటే ఆ కృష్ణానగర్ లో వండి దొరుకుతారు ఎందుకంటే సినిమాలలో వాళ్ళు ఎంత ఇస్తే అంత దాని పెట్టుబడిని బట్టి యాక్షన్ చేస్తారు వాళ్ళకి వేరే ఏం ఉండదు సో నువ్వు ఆ సినిమాలో పిలిపించుకొని తెలుగు మహాసభలన్నీ భజన మహాసభలు పెట్టుకొని అందులో పొగిడించుకొని ఓహో రాజ ఆహా రాగా శ్రీకృష్ణ దేవరాయాలన్నీ నువ్వు ఎందుకు పొగిడించుకోవో మారేం పోయేది ఉంది చెప్పు నువ్వు సొమ్ము పెడితే నిన్నే పొగుడతాడు రేపు ఇంబోలు పెడితే ఇంకోడు ఒకడు మా రబ్బాని గారు పిలిపించి ఈయన సభ పెట్టే మా రబ్బానే ఇంద్రుడు చంద్రుడు అని చెప్తారు కూలి పచ్చిపోయేట గురించి మాకేం చేసేది ఉంది కానీ ఇవాళ నీ కండకావరం అనేది కండ కనిపించకుండా అయింది ఇది తెలంగాణ సమాజం గమనించాలి ఇవాళ పదే పదే ఎప్పుడైనా చర్చ వచ్చినప్పుడు కుటుంబ పాలన గురించి మేము మాట్లాడితే కాంగ్రెస్ పార్టీల కుటుంబ పాలన గురించి మాట్లాడతారా రాహుల్ గాంధీ సోనియా గాంధీ రాజీవ్ గాంధీ అందరు కుటుంబ పాలననే అంటారు నేను ఒక ప్రశ్న పాత్రికే మిత్రులకు చెప్పదలుచుకున్నా ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా మా కుటుంబ సభ్యుల రాజకీయాలకు తేము అని చెప్పలే మా కుటుంబ సభ్యులు రాజకీయాలకు రారు అని చెప్పలే కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాత్రమే చెప్పి నేను చెప్పాడు నేను నా ముసలి ఇద్దరినే ఉన్నాం నా పిద్ద నా కొడుకు అమెరికాలో ఉండు నా కుటుంబం ఎవ్వరు రాజకీయాల్లో వాళ్ళకి రాదు నేను తెలంగాణ తీసుకొచ్చి కాపల కుక్కలాకుంటానప్ప నాకు పదవులు వద్దామని చెప్పిన సన్నాసే కేసీఆర్ నువ్వు చెప్పిన మాట ఏంది నువ్వు చేస్తున్నది ఏందని మేము అడుగుతున్నాం మేమిన్నాడితే నువ్వు నన్నాడు కనుక రాదు ఆనాడు మీ అయ్యి ఏం చెప్పిందంటే నా పిల్లలు అమెరికాలో పాత్రూమ్లు కట్టుకొని బతుకుపోరు ఇక్కడికి రారు రాజకీయాలు వాళ్ళకి రారు నేను ఒక్కడనే ఉంటాను మా ముసలా నుంచి అడిపేస్తే నేను తెలంగాణ కాపడ కుక్కలాకుంటా అని కేసీఆర్ చెప్పిన రికార్డులు పార్టీకే మిత్రులు తెలియదు ఇది నా మాట కాదు ఇవాళ అట్లంటే కేసీఆర్ ను కుక్క అన్నాడా అని ఇంకోటి కూడా నక్కగా లేచేస్తాడు ఏం చెప్పలేదు వాళ్ళు మాట్లాడును వాళ్ళు మాట్లాడిందే మేము గుర్తు చేస్తున్నాం నిన్న మొన్న వాట్సాప్ సోషల్ మీడియాలో అన్ని గతంలో వాళ్ళు పోలీసులతో ఎంత మర్యాదగా మాట్లాడిండ్రు కేసీఆర్ గారు మన ఆంధ్ర మంత్రిని ఎంత మర్యాదగా గుర్తు చేసిండ్రు అందరూ ప్రజలు గుర్తు చేస్తున్నారు కేసీఆర్ కు కేటీఆర్ కు కాబట్టి ఇవాళ నేను అడిగేది ఒకటే మిత్రులను ఇక్కడ ఉన్న వాళ్ళని మీరు అన్నం ఉడికిందా లేదా అని పట్టి చూడడానికి ఒక మెట్టుకు దారు లక్ష్మారెడ్డికి రెండు సార్లు అవకాశం వచ్చింది రెండోసారి మంత్రి అయింది ఇంతకంటే ఎక్కువ అవుతాడా ఆయన జీవితంలో ఇంతకంటే ఎక్కువ రానికుండా వాళ్ళ ప్రభుత్వం అధికారం ఆయన నమ్మిన దొర ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయనకు నమ్మిన బంటుగా ఆయన దగ్గర కాలకాల కూర్చున్న లక్ష్మారెడ్డిని మంత్రిని కూడా చేసిండు మరి మనకేం చేసిండు లక్ష్మారెడ్డి అని నేను అడుగుతున్నా ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి